మీ ఊర్లో ఎంత వాల్యూ ఉందో అంత వాల్యూ మీరు పేపర్ మీద రాసివ్వండి, దాని ప్రకారం మేము మీకు నష్టపరిహారం ఇస్తామని చెప్పి ప్రతి రైతుకు చెప్పారు. ప్రతి రైతుకు చెప్పిన తర్వాత అందరూ వాళ్ళ పాస్బుక్లు, వాళ్ళ ఆధార్ కార్డ్ జెరాక్స్లు, వాళ్ళ పాన్ కార్డ్ జెరాక్స్లు, బ్యాంక్ అకౌంట్ జెరాక్స్లు అన్నీ వాళ్ళకి ఇస్తూ వాళ్ళు ఇచ్చినటువంటి నోటీసులో ముప్పై లక్షల రూపాయలు వాల్యూ ఇవ్వండి మా ఊరికి, మా గ్రామానికి, ప్రతి ఎకరానికి అని చెప్పి అడగడం జరిగింది. మేము దానికి.
ఉండేవాళ్ళు విఆర్ఓలు అందరి చేత చెప్పి పంపించారే. ఆనాడు కూడా విఆర్ఓల చేత ఊర్లో ఇరవై మంది ఉన్నారు గవర్నమెంట్ సిబ్బంది, వాళ్ళ చేత ఎందువల్ల చెప్పి పంపించలేదు మాకు తెలియదు. పోతే ఎం ఆర్డీఓ గారు రమ్మన్నారు అన్నారు. ఆర్డీఓ గారి కాడికి పోతే ఆయన మా మీటింగు మా సంప మా యొక్క సలహాలు సూచనలు కూడా అడగల. ఆయన మీరు పైన పెద్దలు కాంట్రాక్టర్లు వీళ్ళందరూ ఇచ్చిన సలహాలను బట్టి ఆయన పేపర్ పట్టుకొని చదివేసి మా మాట వినకుండానే లోపలికి వెళ్ళిపోయాడు. ఆ రోజు పిలిచి మధ్యాహ్నం దాకా మంచినీళ్ళు కూడా లేవు. పోతే మేము కలెక్టర్కి ఎన్నో మాటలు చెప్పాము, ఆర్డీఓ గారికి చెప్పాము, మీరు రండి, చాలా మీదకి రండి, చేల పరిస్థితి చూడండి, రైతుల పరిస్థితి ఏంది అక్కడ దగ్గరుండి చూడాలి. మీరు విఆర్ఓలు వాళ్ళు చెప్పిన మాట వినకపోతే ఇక్కడ చేలు తీసుకుంటున్నారు బ్రహ్మాండమే. ఎంత బైపాస్కి మామూలుగా సోమశిల టు NELLORE రోడ్డుకి ఒక్క పర్లంగ్ లేదు, పర్లంగ్ దూరంలో బైపాస్, బైపాస్కి సంబంధించిన స్థలం ఏడున్నది, ఇంకొక రోజు తీసుకొని రోడ్డు వేస్తే భూములు మిగులుతాయి. భూములు లేకుంటే చంద్రమండలానికి పోయి చేలు చేసుకోవాలంటున్నారు. ఏడు ఉన్న భూములేమో రోడ్డు వేసుకోవాలి. ఎవరు రోడ్డు వేస్తే వాళ్ళు చరిత్రలో పేరు లిఖించబడుతుందని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అసలు ఆ రోడ్డు అవసరం లేదు, ఉన్న రోడ్డునే పెద్ద చేస్తే సరిపోతుంది. పోతే దోవలు ఎకరా కొంటే పది లక్షలైతే దోవ పది సెంట్లు కొనేదానికి పదిహేను లక్షలుగా పెట్టి కొనాల్సి వస్తుంది. అంత డబ్బు పెట్టి దోవలు కొంటే ఆ దోవల్లో రోడ్డు పోతే ఆ రోడ్డు గురించి ఆర్డీఓ కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారిని అడిగితే అవన్నీ మాకు తెలియదు అంటున్నారు. అసలు వాళ్ళకి మీరు బైపాస్ వాళ్ళు ఏమి సలహా చెప్పారు, వాళ్ళు ఏమి చేస్తున్నారు? అడ్డగోలుగా చేలు తీసేసుకుంటే ఇప్పుడు మీరు రోడ్డు పోతే అవతల బిట్టుకి ఈ దోవ లేదు, యువతలే ఉంటే దోవ చేలేకి ఎలా పోవాలి? భూములు పైపు లైన్లు ఉన్నాయి, బోర్లు ఉన్నాయి. ఒక్క చేనుకి ఇరవై బోర్లు వేసి ఉన్న తాలిపొడితో కూడా పెట్టేసి బోర్లేసి ఆడికి కూడా చాలక అప్పులకి చేలు అమ్ముకున్న వాళ్ళు కోకొల్లలు ఉన్నారు. ఎంత భయంకరమైన బాధలు పెట్టుకొని ఆర్టీఓ గారు, కలెక్టర్ గారు అసలు పట్టించుకోలేదే, అసలు రమ్మంటే రాలేదే. వాళ్ళ కాడికి వచ్చినప్పుడు మంచినీళ్ళే ఈగిపోతే ఇప్పుడు చూశారు కదా, ప్రతి ప్రజలు ప్రతి ఒక్కరూ మాట్లాడడానికే తెలియదు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు అంటే డిక్లేర్ అయిపోయారు గొర్రెలు అని. మేము గొర్రెలు మాత్రం నిజమే, కానీ మీకు ఆకలి తీర్చే గొర్రెలు. మీరు ఉద్యోగం చేసినంత మాత్రాన మీకు ఆకలి తీరదు. మీరు ఆస్తులు ఉన్నాయి, చేలు కొంటారు, భూములు ఉన్నాయి, బయట దేశాల నుంచి అయినా తెచ్చుకొని తింటారు. అన్యాయం జరుగుతుంది. ఉద్యోగం వస్తానే ఉద్యోగం వస్తానే అది సాధిస్తామని మాట్లాడుతున్నారు. ఇది భయంకరమైన దుర్మార్గం. అసలు మీరు రిజిస్ట్రేషను అంటున్నారు. అసలు మీరు పెంచింది మమ్మల్ని అడిగి పెంచారా రిజిస్ట్రేషన్? మమ్మల్ని అడిగి చేశారా? అసలు ఎంతో రిజిస్ట్రేషన్ పెట్టుకోమంటే మేమేమన్నా కోటాను కోటేశ్వరులమా? మీరు చెప్పిన దానికాడికి ఇప్పుడు చేనే రెండు లక్షలకు వస్తే ఇరవై లక్షలు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకోనాటికే మాకేం అవసరం? ఈరోజు పరిస్థితి ఉంది, ఈరోజు డెవలప్ అయ్యింది. ఇరవై వేల కింద ఐదు రూపాయలు రెండు రూపాయలు ఉన్న మిర్చి ఎట్టుంది ఇప్పుడు? పోనీ కనీసం మాకు బట్టి అర్థం చేసుకొని ఫీల్డ్ మీదకి వచ్చి వాళ్ళ దోవ ఏంది, దొంకేంది, బైపాస్ వేస్తా అని అడ్డగిచ్చేస్తారు. మా పరిస్థితులు ఏంది? ఇవన్నీ పరిష్కరించండి. దోవ తీసుకోండి. పర్లంగ దూరంలో బైపాస్, ఈడ బైపాస్ అంత దోవ ఉంది, అవసరమా? ప్రజలు ఎంత అమాయకులైనా ఏ ఒక్కడో ఉంటాడు. గోవర్ధన్ రెడ్డి గారికి తెలియదా ఇక్కడ ఉంది పరిస్థితి అయినా? రోజు ఆ దోవల్లోనే తిరుగుతున్నారు. ఇక్కడ రేట్లు ఎంత ఉందో తెలియదా? మీరు ఆఫీసర్లుగా ఉన్నారు, మీరు ఎన్నో భూములు కొని ఉంటారు. మీరు రిజిస్ట్రేషన్ ప్రకారం కట్టి ఆడ ఎంత కొనేది మీకు తెలియదా? చట్టం చట్టం గురించి మీకు తెలుసు, మాకు తెలుసు, అందరికీ తెలుసు. ఎవరు అమాయకులు లేరు. ఒక్కటిలో పవర్ ఓటు, ఆ ఓటు ఈ రోజు వేసామా రేపు ఉదయం కుక్కల్లాగా చూసారా? ఇదే కదా. ఏం బీకతాం మేము? ఏం బీక ఉండాలా అంటే మా బిడ్డల పాపలు బాగుండాలా. మీ ఆ బిడ్డల పాపలు చెడిపోయారా, మీ బిడ్డల పాపలు సర్వనాశనం అయిపోవాలా. ఇది ప్రజల మాట, ఇదే నిజము, ఇదే సత్యం. బోర్లు పైపులు కరెక్ట్గా వచ్చి పద్ధతిగా ఇక్కడ ఎంత ఉందో రేట్లు చూసుకొని ఆ పద్ధతిగా ఇవ్వండి. లేకుంటే మీ బిడ్డలు కూడా నాశనం అవ్వాలని, సర్వనాశనం అవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాం. జై హింద్.
ఇరవై రెండు లక్షలు పోతా ఉంది మాకు ఆ లెక్కనే మొన్న. మీ పంచాయతీలో ఎక్కడైనా రిజిస్ట్రేషన్ జరుగుంటే ఎత్తుకొచ్చి మా కాగితం చూపించండి, దాని ప్రకారం మేము ఇష్టం అంతకన్నా చేసి ఇస్తామన్నాము. మీరు అన్నారు. మేము ఆ కాగితాలు తీసుకొచ్చి కూడా మీకు చూపించున్నాము, కలెక్టర్ గారికి ఒకటి ఇచ్చున్నాము, ఆర్డీఓ గారికి ఒకటి ఇచ్చున్నాము. కొంతమందికి మీరేమో డబ్బులు ఇచ్చేసినారు, మాకు మాత్రం ఇవ్వలేదు, మేము తెచ్చుకోలేదు. కాబట్టి మీరు ఎంక్వైరీ చేసుకొని మాకు ఆ పక్కన ఎంత ఎంత ఇచ్చుండారో ఇరవై రెండు లక్షలు ఇచ్చుండారు, అదే ప్రకారం మాకు ఇవ్వమని మేము కోరుకుంటున్నాం.
మాది నరసింహకాంత్ గ్రామం, కనపర్తి మధ్యలో దేవ వెంకట సుబ్బారెడ్డి దేవుని పొలము ఉంది. దానికి డబ్బులు కేటాయించలేదు ఇప్పటికి. దానికి యాప చెట్లు ఉన్నాయి, తాడి చెట్లు ఉన్నాయి, నిమ్మ చెట్లు ఉన్నాయి. వాటికి ఏమి డబ్బులు పడలేదు. అదే అదే కలవాయి మండలం లలితానగర్లో మా అబ్బాయి నరసింహారెడ్డి కానీ అబ్బాయికి నాలుగు ఎకరాల పొలంలో నాలుగు వందల డెబ్బై ఎనిమిది నెంబరు ఖాతా నెంబర్లో వేరే వేరే వాళ్ళ పేరు మీద వస్తుంది. దానికి డబ్బులు పడడం లేదు. దానికి న్యాయం చేసి డబ్బులు వచ్చేట్టు చూడండి.
ఇప్పుడు చేయకుండానే ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల లెక్కన వేశారు. మా గ్రామంలో ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకు పొలం తీసిస్తారా మీరు? మేము ఇచ్చేటువంటి రహదారి దాదాపు కొన్ని వందల వేల సంవత్సరాల తరతరాలకి పనికొచ్చేటువంటి రోడ్డుకు మేము ఇచ్చింది. అటువంటి మేము రోడ్డు మా పొలాలు పోగొట్టుకొని అన్నీ చేస్తే మాకు ఇదే మీరు చేసేటువంటిది. కనీసం ఒక ఎంఆర్ఓ కానీ, ఒక విఆర్ఓ కానీ, ఒక ఆర్డీఓ కానీ, ఒక జేసీ గారు కానీ ఎవరైనా సరే ఒక ఈ రోజు పర్యావరణ మీటింగ్ అని చెప్పేసి ఇక్కడికి ఎంతమందిని పిలిచారు, పిలిచి మీ అభిప్రాయాలు చెప్పమన్నారు, పర్యావరణం మీద చెప్పమన్నారు. కానీ మా పొలాలు పోగొట్టుకుంటా మా గురించి మా మా చెప్పాలండి. విఆర్ఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఎవరైనా సరే మాకు మా అనుమతి లేకుండానే ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అకౌంట్లో వేసేసి ఇక అది మాదే భూమి అని చెప్తారు. ఏది ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఏదైనా ఇది మేము ముప్పై లక్షల రూపాయలు రాసి ఇచ్చాం కదా, మేము ముప్పై లక్షలకు రాసిస్తే మీరు ఎందుకు ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు వేశారంటే మమ్మల్ని ఏం చేయమంటారు, రిజిస్టర్ వాల్యూ అంతే ఉందంటారు. రిజిస్టర్ వాల్యూ అంతే ఎలా ఉంది? ఈ రోజైనా కానీ మీరు ఏ రోజైనా సరే మా గ్రామానికి వచ్చి ఈ రోజు బహిరంగ మార్కెట్లో ఎంత విలువ ఉంది ఆ రోజు ఈ రోజు అనేసి ఎక్కడైనా కానీ ఒక్క దగ్గరైనా కానీ మీరు సమాచారాన్ని సేకరించారా? ఏ సమాచారాన్ని సేకరించకుండానే మీరు ఎందుకు ఈ విధంగా రైతు గొంతు నొక్కుతున్నారు? ఈరోజు మూడు ఎకరాల పొలం ఇటీవల కాలంలో కొన్నారు కొందరు, ఏది బయట ఊర్ల నుంచి వచ్చి వాళ్ళు వచ్చేసేసి పద్దెనిమిది లక్షలు, పదిహేడు లక్షలు, ఇరవై లక్షలు ఎక్కడ కూడా కొన్నారు. వాళ్ళ పొలాల్లో కాలుష్యం అంతా ఆ అరెకరాకి ఈ అరెకరాకి ఉంటుంది. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు కొన్నది యాభై నాలుగు లక్షలు పెట్టి కొన్నారు. మీరు ఇచ్చిన పరిహారం ఎంతో తెలుసా?
ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల లెక్కన ఎంత అవుతుంది ఎకరా డెబ్బై సెంట్లకి? మరి అతను ఎంత నష్టపోతున్నాడు కొన్నతను? అలాగే తాడి చెట్లు, వేప చెట్లు, టేకు చెట్లు, రకరకాలైన చెట్లు పుట్టలు అన్నీ పోగొట్టారు. అసలు ఎవరు దీనికి అమ్మ అబ్బాయి ఎవరు? ఏ అధికారిని మేము కలవాలి? మా గ్రామంలో భూసేకరణ అని చెప్పి తీసుకున్నారు. చాలామందికి డబ్బులు పడలా, ఇంతవరకు పడలా. ఈ రోజుకి పడకపోతే వాళ్ళు ఆర్డీఓ దగ్గరికి వెళ్తారు, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తారు, విఆర్ఓ దగ్గరికి వెళ్తారు, తలారి దగ్గరికి కూడా చివరికి సలహా కోసం వెళ్తున్నారు. కానీ ఒక గైడ్ చేసే వ్యక్తి ఎవరు? ఈ హైవేకి సంబంధించి ఇది పోతుంది, మేము ఇది ఇస్తాము, మాకు ఒక ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఇదిగో మీ పొలం ఎంత పోతుంది, మీకు ఎంత ఇస్తామని చెప్పేసి ఒక భరోసా ఇచ్చేటువంటి అధికారి ఎవరు? ఎవరు?
आए और अपनी अपनी बातें रखी हैं, उसके लिए धन्यवाद।
మీరందరూ ఇక్కడికి వచ్చి మీ యొక్క విన్నపాలు తెలియజేసినందుకు మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదములు.
जो भी लैंड एक्वायर होगा एनएच एक्ट के तहत होगा और उसका कंपेंसेशन एलिजिबल बेनिफिशियरीज को काला यानी स्टेट गवर्नमेंट रेवेन्यू अथॉरिटीज़ के थ्रू डिसबर्स किया जाएगा।
ఏదైతే భూమి సేకరించబడినదో ఆ భూమికి ఎన్హెచ్ యాక్ట్ ప్రకారం కంపెన్సేషన్ పరిహారం అనేది కేటాయించబడినది. అది కేటాయించినది కాల భూసేకరణ అధికారి ఆర్డీఓ, మీ ఎవరైతే ఆర్డీఓ గారు ఉన్నారో ఆ ఆర్డీఓ గారు భూసేకరణ అధికారి, అతను దానికి కంపెన్సేషన్ అనేది నియమించడం జరిగింది. దాని ప్రకారమే మీకు ఏదైతే కంపెన్సేషన్ ఇవ్వబడుతుందో ఇవ్వబడుతుంది. మరియు ఎవరైతే దానికి సంబంధించినటువంటి ఆన్ పేపర్ ఎవరైతే ఓనర్ ఉంటారో వాళ్ళకే ఆ కంపెన్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
सड़क बना रहे हैं हम बडवेल से NELLORE, जो प्लान किया हुआ है, इस पर जब ये सड़क बनने के बाद फ्यूल कंजप्शन कम होगा, व्हीकल्स का ऑपरेटिंग कॉस्ट कम होगा, ट्रेवल टाइम कम होगा, व्हीकुलर एमिशन रिड्यूस होंगे, जिससे एनवायरमेंटल बेनिफिट्स होंगे जो आपको, हमको, सभी के लिए, हमारी आने वाली पीढ़ियों सबके लिए बेनिफिशियल होगा।
బద్వేల్ బద్వేల్ నుంచి NELLOREకి వెళుతున్న ఏదైతే రోడ్డు మీద నిర్మాణం జరుగుతుందో దానివల్ల మీకు టైం అనేది తగ్గుతుంది, ఫ్యూయల్ కన్జంప్షన్ పెట్రోల్ వినియోగం తగ్గుతుంది. దానివల్ల అందరికీ రాబోయే తరాల వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది.
सारे जो भारी वाहन हैं उनको शहरी इलाकों में जाए बिना सीधे कनेक्टिविटी मिलेगी, जिससे रोड सेफ्टी एस्पेक्ट्स बहुत इंप्रूव होंगे।
ఈ రోడ్డు అనేది నిర్మాణం జరిగిన తర్వాత ఈ రోడ్డు మీద సేఫ్టీ అనేది మేజర్గా మేము కన్సిడర్ చేయడం జరిగింది. దానివల్ల మీకు మంచి సేఫ్టీ అనేది అయితే దొరుకుతుంది. పెద్ద పెద్ద వెహికల్స్, లారీస్ అలాంటివి ఏవైతే ఉన్నాయో పోర్టుకి వెళ్ళాయో అవి త్వరగా రీచ్ అవ్వడం జరుగుతుంది.
बाकी आप लोगों के सुझाव पॉइंट सारे नोट कर लिए गए हैं, उसका कंप्लायंस रिड्रेसल हम करेंगे।
మీరు ఇచ్చిన కంప్లైంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మేము నోట్ చేయడం జరిగింది. అవి మీకు మీకు తగు అనుగుణంగా యాజ్ పర్ యాక్ట్ ఏదైతే ఉందో దాని ప్రకారం మీకు రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది.
धन्यवाद।
Thank you.